అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. ఇప్పుడు ఈ వీడియోలో విద్యాలక్ష్మీదేవి, ధాన్యలక్ష్మీదేవి, ధనలక్ష్మీదేవి అంటే ఎవరో విందాం. వినే ముందర మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మానవుడు బుద్ధిజీవి. బుద్ధిని ఉపయోగించుటకు మంచి విద్య అవసరము. సృజనాత్మకతకు, వివేచనకు శక్తినిచ్చే చదువుల తల్లియే సరస్వతీదేవి. ఆవిడే వాగ్దేవి, జ్ఞానప్రదాయిని. ఆవిడే విద్యాలక్ష్మీదేవి. మానవ మనుగడకు ఆధారం ఆహారం. ఆహారోత్పత్తికి సహాయపడే శక్తిని అందించే దేవి ధాన్యలక్ష్మీదేవి. ధాన్యలక్ష్మీదేవి లేకపోతే జీవి మనుగడ అనేదే ఉండదు. ఇప్పుడు ధనలక్ష్మీదేవి అంటే ఎవరో విందాం. ధనము అనగా మారక విలువలు గల వస్తువులన్నీ. ధనలక్ష్మి తన ఇష్టానుసారం సంచరిస్తూ ఉంటుంది. నారికేలంలో నీరు వలె వస్తుంది, కరిమింగిన వెలగపండు వలె పోతుంది. మానవుడే తానే ధనమును సంపాదించి ప్రోగు చేస్తున్నాడని అనుకుంటాడు.